ఉంటే అవన్నీ కూడా తెలుసుకొని వాటిని పరిష్కరి.
ఆరోగ్యమే మహాభాగ్యము. ప్రజలు ఆరోగ్యంగా ఉంటేనే జీవనశైలి సంతోషకరంగా ముందుకు సాగుతుందని ముండూరు విశాల సహకార పరపతి సంఘం చైర్పర్సన్ కొనకల్ల శివమణి అన్నారు. దెందులూరు నియోజకవర్గం పెదవేగి మండలంలోని ముండూరు గ్రామంలో ఈ రోజు దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ రావు ఆదేశాల ప్రకారం సంఘ కార్యాలయంలో ఉచిత మెగా వైద్య శిబిరం ఏర్పాటు చేశారు. విజయవాడకు చెందిన ప్రముఖ సెంటినీ హాస్పిటల్ నేతృత్వంలో వైద్యులు రోగులకు ఉచితంగా పరీక్షలు నిర్వహించి సేవలు అందించారు. ముఖ్య అతిథిగా వచ్చిన దెందులూరు శాసనసభ్యులు చింతమనేని ప్రభాకర్ రావు ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. డాక్టర్లు కాగిత కృష్ణచంద్, కాగిత రాకేష్లు మాట్లాడుతూ ప్రజలు ఎప్పటికప్పుడు ఆరోగ్యపరంగా పరీక్షలు నిర్వహించుకుంటే బాగుంటుందని అన్నారు.
మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఖచ్చితంగా మనకు తెలిసి తెలియక జీవనశైలిలో పని ఒత్తిడి మీద తిరుగుతున్నాం. ప్రతి ఒక్కరికర మన ఆరోగ్యం విషయంలో ముందు జాగ్రత్తగా టెస్టులు టెస్టులు చేయించుకుని అందరికార వందకు వంద శాతం ఆరోగ్యవంతంగా ఉండాలనేది మా మండూరు సొసైటీ బ్యాంక్ నుంచి మేము కోరుకునే కార్యక్రమం. దీనికోసం ప్రతి ఒక్కరికర ఇచ్చేసి ఎవరైతే మా యొక్క వైద్య బృందం వచ్చారో ఈరోజు గుండెకి సంబంధించిన కానీ బ్రెయిన్ వారి రాష్ట్రంలోనే గోల్డ్ మెడల్ టాప్ వన్ పొజిషన్లో ఉన్నారు కాకి కృష్ణచంద్ర గారు కానీ రాకేష్ గారు కానీ. వాళ్ళు మీకు ఎటువంటి సేవలు కావాలన్నా గుండె దడ కానుంచి, లేకపోతే గుండె స్టంట్ల కానుంచి, బైపాస్ సర్జరీ కానుంచి, గుండె ఆయాసం కానుంచి, అదేవిధంగా తలనొప్పి కానుంచి, పక్షవాతం కానుంచి, మైగ్రేన్ కానుంచి, అలా ప్రతిదీ కాల వెన్నుముక కానుంచి.
ఇవాళ ఈ కార్యక్రమం నిర్వహించినందుకు ముఖ్యంగా చింతమనేని ప్రభాకర్ గారికి, కొనకళ్ళ శివ శివమణి గారికి నా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నానండి. ఈ రోజు ముఖ్యంగా నరాలకు సంబంధించిన ఇబ్బందులు, న్యూరో సంబంధించిన ఇబ్బందులు ఉన్నవారు, తలనొప్పి, మెడనొప్పి, నడుము నొప్పి, మైగ్రేన్ మరియు పక్షవాతం వచ్చిన వాళ్ళు, పట్టుకుడి.